Hi friends, welcome to Durga's Corner Telugu. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ వట్టివేర్లను మన పూజా మందిరంలో పెట్టుకుంటే మనకి ధనాకర్షణ పెరుగుతుంది, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా తెలియపోతుందండి. ఇవి మంచి స్మెల్గా రూమ్ అంతా వచ్చేస్తుంది. నేను దీంతో లీఫ్ టైప్లో చేసి నేను పూజా మందిరంలో పెట్టుకున్నానండి. ఈ లీఫ్ టైప్ని ఏ విధంగా ఈ వట్టివేర్లతో తయారు చేయొచ్చు ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా ఒక న్యూస్ పేపర్ తీసుకొని మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజు లీఫ్గా డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఆ కార్డ్బోర్డ్ మీద ఇందాక డ్రా చేసిన షేప్ వచ్చే విధంగా ఒకసారి ఈ బుక్స్ పైన అట్టండి, ఇది దీనిపైన ఇలాగ డ్రా చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ ఒట్టి వేర్లు పూజా షాప్లో దొరికిద్దండి. నేను తీసుకున్న ఈ క్వాంటిటీ థర్టీ రూపీస్ మాత్రమే అయ్యింది. ఇలాగ అడుగున్న వేర్లను ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ వేర్లను నేను ఒక్కసారి సర్చ్ చేసేసుకోవాలండి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా సర్చ్ చేసేసుకోవాలి. ఈ విధంగా సర్చ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం డ్రా చేసుకున్నాం కదా, దాని మీద పెట్టి ఎలా సైజు ఎంత ఉంటుందో ఒకసారి సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ వట్టివేర్ల అడుగు భాగాన ఇలా దగ్గరగా తీసుకొచ్చేసి దారంతో ఈ విధంగా చుట్టేసేసుకోవాలి. ఇలా దారంతో చుట్టేసి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ అట్ట ముక్క పైన ఒకసారి పెట్టి మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసేసుకున్న తర్వాత లాస్ట్ కొనలు ఉంటుంది కదా, ఆ కొనల దగ్గర కూడా ఒక మళ్ళీ కొంచెం దారాన్ని చుట్టేసేసుకోవాలి. ఈ స్మెల్ మంచి స్మెల్ వస్తుందండి మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల. ఈ వట్టివేర్లతోటి దేవుడికి మాలను కూడా తయారు చేస్తారండి. ఇది చాలా కాస్ట్ ఉంటుంది మాల బయట తయారు చేయాలంటే. ఇప్పుడు కొత్తగా వినాయకుడిని కూడా వట్టివేర్లతో తయారు చేసి మన ఇంటి ముందు పెట్టుకోవాలని వస్తుంది కదండి. ఇలా ఆ తర్వాత ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మిషన్ పైన ఈ యొక్క వట్టివేర్లను ఈ విధంగా కుట్టేసుకోవాలండి. ఇందాక మనం ఏ షేప్ అయితే డ్రా చేసామో ఆ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా కుట్టేసేసుకోవాలి. స్ట్రైట్ కుట్టానండి. ఇలా కుట్టేసేసుకున్న తర్వాత ఇది దగ్గర దగ్గర ఒట్టివేలు జరుపుకుంటూ పెట్టుకోవాలండి. నేను డ్రా చేసిన దానికంటే నేను తక్కువ సైజే ఇలాగ కుడుతున్నానండి. డ్రా చేసిన దానికి నేను నా నేను తీసుకున్నటువంటి ఒట్టివేర్లు సరిపోలేదు, మరి పల్సగా వస్తుంది. అలా పల్సగా వస్తే బాగోలేదని నేను వేర్లను కొంచెం దగ్గరగా తీసుకొచ్చి నేను డ్రా చేసిన దానికంటే తక్కువ షేప్ వచ్చే విధంగా నేను ఈ విధంగా మిషన్ మీద కుట్టేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుట్టేసేస్తున్నాను. ఒట్టివేలుతో మాల ఏ విధంగా తయారు చేయాలో ఆల్రెడీ నేను దుర్గా ఆర్ట్స్ అండ్ హోమ్లో నేను వీడియో రిలీజ్ చేశానండి. ఇందాకే చూడనోళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కార్డ్స్లో లింక్ ఇస్తాను, చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము లాగు మొత్తాన్ని ఈ విధంగా కుట్టేసేసుకోవాలండి.
ఈ వట్టివేర్లు ఏ కలర్ ఉండిద్దో ఆ కలర్ దారంతోనే ఇలా మిషన్ మీద కుట్టుకోవాలండి. ఏరే కలర్ దారం వేస్తే ఆ దారం కలర్ అనేది సపరేట్గా కనిపిస్తుంది, అది చూడటానికి అంతగా బాగుండదు. ఇదే కలర్ దారం అయితే మనం కుట్టినా కానీ కుట్టినట్టు కూడా ఎవరికీ అర్థం కాదు. ఆ తర్వాత మనము లీఫ్ ఏ షేప్ కావాలంటామో అనుకుంటామో ఆ షేప్ని వచ్చే విధంగా విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఏమైనా ఒట్టివేర్లు పీసులు ఏమైనా ఎగస్ట్రా పై కనిపిస్తూ ఉంటే దాన్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది చూస్తానికి చాలా ప్లెయిన్గా ఉంది కదా, ఆకుకు మధ్యలో ఈనెలు ఉంటాయి కదండి, ఆ ఈనెల్లాగా నేను గ్లూ అప్లై చేసి ఊలుని పెడుతున్నాను. ఆకు షేప్ మన ఇష్టం అండి, ఏదైనా పెట్టేసుకోవచ్చు. ఈ ఒట్టివేర్లు మనం పూజా మందిరంలో తప్పనిసరిగా పెట్టుకోవాలండి. దీనివల్ల మనకి ధనాకర్షణ పెరుగుతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిపోతుంది, ఇల్లంతా మంచి స్మెల్తో వస్తుందండి. ఇది చాలా మంచి స్మెల్ వస్తుంది, ఆల్రెడీ మనందరికీ తెలిసే ఉండిద్ది కదా. దీని గురించి చెప్పాలంటే చాలా ఉందండి, కాకపోతే నేను ఎక్కువ చెప్పట్లేదు, వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఈ గ్రీన్ కలర్ మొత్తం ఈ విధంగా అంటించేసిన తర్వాత గ్రీన్ ఒక కలర్ ఒకటే బాగులేదని నేను రెడ్ కలర్ కూడా అంటించేసాను. ఇది మనం పూజా మందిరంలో స్టాండ్ లాగా పెట్టుకోవటానికని నేను ఒక చిన్న స్టాండ్ తయారు చేశానండి. లేదంటే మనం ఏదైనా ఎంటీ గ్లాస్లో బియ్యం వేసి వెనకాల స్టిక్ ఏదైనా అంటించేసి అలా కూడా మనం పెట్టేసుకోవచ్చు. లేదంటే వెనక వైపు హ్యాంగింగ్ లాగా పెట్టేసుకొని అది కూడా మనము బయట కానీ గోడకు కానీ తగిలించేసుకోవచ్చు. దీనికి కింద స్టాండ్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది వాల్ పుట్టి ఫెవికాల్ వాటర్ కలిపేసి మినరల్ వాటర్ మూతతోటి ఈ విధంగా పేస్ట్ వేసేసుకోవాలి. ఈ పేస్టు కొంచెం డ్రై అయిన తర్వాత మనం ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటుంది కదా, దాన్ని మధ్యలో పెట్టేసుకోవాలి. అది బాగా డ్రై అయిపోయిన తర్వాత కింద ఉన్న మూత అనేది తీసేస్తే ఒక స్టాండ్ లాగా ఏర్పడిద్దండి. ఆల్రెడీ మన ఛానల్లో దీని గురించి ఒక వీడియో ఉంది. ఇందాక ఊలు అంటించాం కదా, ఆ ఊలు బాగా డ్రై అయిపోయింది. అలా డ్రై అయిపోయిన తర్వాత ఈ లీఫ్ మధ్యలో మనము గణేషుని కానీ లక్ష్మీదేవిని కానీ దుర్గామాతని కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చు. అలా ఏం పెట్టపోయినా కానీ మనం బయట గోడకైనా మనం ఇంట్లోనైనా దేవుడి మందిరం ఎక్కడైనా డబల్ సైడ్ ప్లాస్టర్తోనా అంటించేసుకోవచ్చు. నేను ఇక్కడ స్టాండ్ తయారు చేసా కదండి, ఆ స్టాండ్కి డబల్ సైడ్ ప్లాస్టర్ అంటించేసి నేను దేవుడి మందిరంలో పెట్టుకోవడానికని ఈ విధంగా రెడీ చేసేసాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అంటించేసేసుకోవాలి. ఒట్టివేర్లతోటి అమ్మవారికి మాలని ఏ విధంగా రెడీ చేయాలో ఇందాకే దుర్గార్ట్స్ అండ్ హోమ్ ఛానల్లో వీడియో రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, కార్డ్స్లో లింక్ ఇస్తాను. మనం రెడీ చేస్తున్న లీఫ్ రెడీ అయిపోయిందండి. ఇది నేను దేవుడి మందిరంలో పెట్టుకోవడానికని ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. చూశారు కదండి, ఇది తయారు చేయడం చాలా ఈజీ అండి. ఈ ఒట్టివేర్లతో తయారు చేసినటువంటి ఏదైనా సరే మనం బజార్లో కొంటే చాలా రేటు ఉంటుంది. మన చేతులతో మనమే స్వయంగా చాలా ఈజీగా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.